సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద సున్నం చెరువు బాధితులు ధర్నా చేశారు. చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటూ కొనుగోలు చేసిన తమ ఇళ్ళను ప్రభుత్వమే నేలమట్టం చేయటం ఏమిటని సున్నం చెరువు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విద్యార్థులు, రాజకీయ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం రోడ్డుపైకి వచ్చిన బాధితులు ఒక్కసారిగా ధర్నా చేశారు. ప్రభుత్వ అధికారుల అనుమతితోనే నిర్మించుకున్న తమ ఇళ్ళను ఎలా కూల్చివేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించేందుకు ప్రయత్నించారు. అప్పటికే అక్కడగా భారీగా మోహరించి ఉన్న పోలీసులు, విద్యార్థులు, రాజకీయ పార్టీ నాయకులను ఆందోళన దిగిన బాధితులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
వాళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాలా, కన్న తల్లిలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి పైన ఉన్నది. ఈ యొక్క జ్ఞానం లేనివాడు ఇంకా జ్ఞానం లేని వాళ్ళలాగా ఉంటే మాత్రం ఈ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కూడా మేము వెనకాడం. తెలంగాణ సాధించి కొట్లాడి తెచ్చుకున్న వాళ్ళం, నిన్ను కూల్చడం పెద్ద విషయం కాదని రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క సున్నం చెరువు బాధితులందరూ కూడా డబుల్ బెడ్రూమ్లను కేటాయించాలా, వాళ్ళని ఆర్థికంగా కూడా ఆదుకోవాలా. ఎంతో మంది చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ నడి రోడ్డు మీద వాళ్ళలో లాగి రోడ్డు మీద వేసినావు రేవంత్ రెడ్డి. నిన్ను మాత్రం ఈ పదవి నుంచి ఊడగొట్టేంత వరకు మేము నిద్రపోం. మేము ఈ యొక్క నిరుద్యోగుల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన, ఈ యొక్క నిరుపేదల పక్షాన ఉంటాం, నిలబడతాం. ఏ పార్టీ ఉన్నా, ఏ ఛానల్ మీడియాని మీరు మెయింటైన్ చేసినా విద్యార్థుల రాజకీయ పార్టీ వెనకాడదు, ముందు కొనసాగిస్తుంది. మీ ప్రభుత్వాన్ని కూల్చి మా యొక్క నిరుపేదల ప్రభుత్వాన్ని సృష్టిస్తామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. C M C M C M C M C M C M.
అన్నా చూసింది కదా, ఈ సున్నం చెరువు బాధితులు ఆదుకోవాలని మేము ప్రజా ఇక్కడ ప్రెస్ క్లబ్ లో సోమాజిగూడకు వస్తే ఈ రోజు మమ్మల్ని అక్రమంగా విద్యార్థుల రాజకీయ పార్టీ అధ్యక్షుడితో సహా మా అందరినీ ఈ రోజు ఈడ్చి చూసారు కదా. ఇప్పుడు మీరు మమ్మల్ని ఈ కుక్కలాగా ఈడ్చుకెళ్తున్నారు. పేదల పక్షాన కొట్లాడే మేము చేసే తప్ప అని రేవంత్ రెడ్డిని ఈ సభాపూర్వకంగా ఈ సోమాజిగూడగా మేము నిలదీస్తున్నాను.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్.
రేవంత్ రెడ్డి ఈ రోజు గుర్తుపెట్టుకో, మమ్మల్ని కానీ మీరు తీసుకెళ్ళకు.
రేవంత్ రెడ్డికి ఒకటే హెచ్చరించుతున్నాం, మీ- మీకు చిత్తశుద్ధి ఉంటే ఓల్డ్ సిటీలో ఓల్డ్ సిటీలో నాలాలు కబ్జాలు చేసి ఇల్లు కట్టుకున్నారు రేవంత్ రెడ్డి.
కానీ రాబోయే ప్రభుత్వం రాబోయే ప్రభుత్వం విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రభుత్వం అని హెచ్చరిస్తున్నాను.
నీకు చిత్తశుద్ధి ఉంటే ఓల్డ్ సిటీలో ఓల్డ్ సిటీలో మీరు ఈ ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. ఓల్డ్ సిటీలో ఓల్డ్ సిటీలో మొత్తం ఎక్కడ చూసినా కబ్జాలు.
ఈరోజు రేవంత్ రెడ్డి దొరల ప్రభుత్వం కొనసాగిస్తున్నారని మేము ఈ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఈరోజు హైడ్రా అని చెప్పేసి హైడ్రామా క్రియేట్ చేసి పేదల ఇల్లు కూల్చేస్తున్నావు. వానలో పిల్లల్ని పట్టుకొని గడుపుతూ ఉన్న మహిళలను కూడా చూడకుండా ఈ రోజు నువ్వు ఈ విధంగా లాక్కెళ్ళడం ఎంతవరకు
రేవంత్ రెడ్డి ఈ రోజు రాజకీయ పార్టీలన్నీ.
ఒక్కసారి అమాయకులు వాళ్ళ గుడిసెలు తీసుకేసుకుర్రు, వాళ్ళకి ఇల్లులు ఇస్తలేరు.
సమన్యాయం రేవంత్ రెడ్డి?
అమాయకుల ప్రజల ఇల్లులు తీసుకొని రోడ్ల మీదకి వస్తుర్రు. ఈ వర్షాకాలంలో చిన్న పిల్లలు ఉన్నారు, ఏడుండాలి?
గుర్తుపెట్టుకో, ఈ పోరాటం ఈ పోరాటం ఆగదు రేవంత్ రెడ్డి. ఈ పోరాటం అని రెడ్డి ప్రభుత్వాన్ని, నీ రెడ్డి ప్రభుత్వాన్ని, నీ రెడ్డి ప్రభుత్వాన్ని.